వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్రాం పర్యవేక్షణలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ కోటి సంతకాల సేకరణ స్థానిక పదమూడవ డివిజన్లో వైసీపీ మహిళా అధ్యక్షురాలు మూర్తి లక్ష్మి, మూర్తి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మార్గాని భరత్తో పాటు Y C P Rajahmundry parliament incharge doctor Guduri Srinivas, మాజీ ఎమ్మెల్యే రూడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ పేదలకు వైద్య విద్య, నాణ్యమైన వైద్యం అందించాలనే లక్ష్యంతో జగన్ పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణం చేస్తే వాటిని కూటమి ప్రభుత్వం ప్రైవేటుకి అమ్మేస్తోందని ఆరోపించారు. మెడికల్ కళాశాలల స్థలం, భవనాల నిర్మాణాల విలువ సుమారు లక్ష కోట్ల వరకు ఉంటుందని, వాటిని కాపాడుకోవడానికే ఈ సంతకాల సేకరణ జరుగుతోందన్నారు. సంతకాలను గవర్నర్కు అందజేసి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలతో కలిసి ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. వైసీపీ నాయకులు సంకిస భవానీప్రియ, గుర్రం గౌతమ్, మజ్జి అప్పారావు, సప్ప ఆదినారాయణ, మూర్తి నాగేశ్వరరావు, అను యాదవ్, అనంతలక్ష్మి, కృష్ణవేణి, సుందర్ సింగ్, బిల్డర్ చిన్న, రాయుడు, గణేష్, మునేశ్వరరావు, అరీఫుల్లా ఖాన్, గౌస్, పితా రామకృష్ణ, రేగుళ్ల నాని తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్కి వెళ్తే డబ్బు అడుగుతే ట్రీట్మెంట్ సరిగ్గా చేయట్లే. అన్యాయం అండి, దారుణం కదా. ముప్పై ఆరు ఎకరాలు, ఎకరం రెండు ఎకరాలు కాదు, అంటే ఎకరానికి ఐదు వేలు అంటే కోటి సంతకాలు తీసుకోవాలి ప్రజలందరి చేత. ఎమ్మెల్యే మామూలు నెలకి లక్ష నలభై వేలు ఇవ్వాలని చెప్పి వాయిస్ రికార్డు దొరికింది. లక్ష నలభై వేలు ఇస్తే పది రూపాయలు ఇరవై రూపాయలు బాటిల్ మీద పెంచేసుకుని అమ్ముకోవచ్చు, ఎమ్మెల్యే గారు మొత్తం అంతా సెట్టింగ్ చేసేస్తారు, మనం రేట్ ఎక్కువ వేసి అమ్ముకోవచ్చు అని చెప్పి మాట్లాడుకున్న వాయిస్ రికార్డు దొరికితే దాన్ని నిన్న ప్రెస్ మీట్ పెట్టి అందరికీ చూపించాను. గతంలో ఇలానే తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాజమండ్రికి మజ్జి రాంబాబు అని ఆయన వాయిస్ రికార్డు దొరికింది. మద్యం బాటిళ్ళు మనం ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేసుకోవాలండి, దానికి ఎంత రేటు పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మనం కూర్చుని ఆనంద్ రీజెన్సీలో కూర్చుని మాట్లాడుకుందాం. అసలు వీళ్ళు దేనికున్నారు అంటే ప్రజల మీద పడి దోచుకు తినడానికా? ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటా ఉన్నారు. అంటే బాటిల్ తయారు చేస్తారంటే వీళ్ళే.
కూడా ఈ కష్టకాలంలో ఎవరెవరు వచ్చారు ఏంటనేది కంపల్సరీగా మీరు ఒక బుక్ మెయింటైన్ చేయండి. ఎంచేతనంటే మామూలు అప్పుడు అందరూ వస్తారు, కానీ కష్టకాలంలో వచ్చేవాడు నిజమైన కార్యకర్త. వాళ్ళందరినీ కూడా గుర్తించుకోమని చెప్పి తెలియపరుస్తూ రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. అసలు రచ్చబండ అనేటువంటి కార్యక్రమానికి ఆద్యుడు ఎవరమ్మా?
నా జీవితంలో గొప్ప అదృష్టం ఏంటంటే ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి అయితే రెండుసార్లు నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి గొప్ప అదృష్టం నాకు దక్కింది. ఇంకా రాజకీయాల్లో నేను అనుకుంటాను అంతకు మించిన సువర్ణాక్షరాలతో ఇంకా మరి ఏమీ లేదు. అలాంటి రోజులు ఎందుచేత చెప్తున్నానంటే ఇవాళ పక్కన డాక్టర్ గారు ఉన్నారు. ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే పెట్టినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన డాక్టర్గా ఉండి ఆయన ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత రెండు వేల నాలుగులో మేము ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పుడు ప్రజల్లోకి వెళ్తే మాకు దేవుళ్ళ చూసేవారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో పిల్లలు డాక్టర్లు అవ్వాలి, వాళ్ళ కలలు కలలుగా మిగిలిపోకూడదు, వాళ్ళ కలలు నెరవేరాలని చెప్పి సత్సంకల్పంతో పదిహేడు మెడికల్ కాలేజీలు సంకల్పించి ఏడు మెడికల్ కాలేజీలు ఆయన టైంలోనే ఓపెన్ చేశారు. ఇప్పుడు ఈ వచ్చిన ముఖ్యమంత్రి కూటమి నాయకులందరూ కూడా, ముఖ్య కూటమిని కూడా అనకూడదు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మాత్రమే, వీళ్ళు దీన్ని అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, టెండర్లు పిలిచారు. మీకు అందరికీ తెలిసిన విషయం, తెలియని విషయం, తెలిసిన విషయం నాకు తెలియదు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఒక సీటు కోటి రూపాయల పైనే, కోటి నుంచి కోటిన్నర. అదే గవర్నమెంట్ కాలేజీలో అయితే సంవత్సరానికి పదివేలు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే అంతా వ్యాపారం అయింది, ఎప్పుడు సేవ చేద్దామని ఉండదు. సో ఇవన్నీ అమ్మేయడానికి రెడీగా ఉన్నాడు ఆయన. సో వీటిని ఎదుర్కో, దీన్ని మనం ప్రతిఘటించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, ముఖ్యంగా మీ మీద ఉంది, మా మీద కన్నా కూడా.
మన రౌతు సూర్యప్రకాష్ గారు ఉన్నప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈనాటి వరకు కూడా నేను మహిళా అధ్యక్షురాలుగానే కంటిన్యూ అయ్యాను. అలాగే మన రౌత్ మన భర్త సార్ ఏం చేశారంటే, మన అమ్మ నువ్వు ఎప్పుడు ఇంకా సిటీలోనే కాదు జిల్లా లెవెల్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో నాకు జిల్లా అధ్యక్షులు ఇచ్చారు. కానీ ఇదంతా జరిగిందంటే నా పేట మహిళలందరూ కూడా నా వెనకాలండి నడిపించారు. ఏ పనిపాటులైనా సరే వారికి ఎప్పుడు కూడా ముందుండి ఎవరేమొచ్చి అడిగినా సరే నేను రాత్రి అయినా పగలైనా నేను ఎక్కడికైనా స్టేషన్లో అయినా అర్ధరాత్రి రోడ్లైనా ఏ గొడవలైనా సరే మగవాళ్ళు వెళ్తారో లేదో తెలియదు కానీ అర్ధరాత్రి అయినా సరే నా నాగేశ్వర గారు కూడా చెప్పుకుంటా సైలెన్స్గా దిగి నేను వెళ్ళిపోయి ఆ పని చూసుకొని వచ్చి మళ్ళీ సైలెన్స్గా వచ్చేదాన్ని.